సభా వేదిక మీద ఉన్నటువంటి రాబర్ట్ పాస్టర్ గారికి, అదేవిధంగా మన లూథరన్ చర్చి పెద్ద పాస్టర్ గారికి, ఇతర పాస్టర్ అందరికి కూడా, మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఎంతో చక్కగా ఏర్పాటు చేసినటువంటి డేటా విజయన్నకి, మన ప్రదీప్కి, చంద్రకళ గారికి, సుమన్ మరియు అందరి టీం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సెమీ క్రిస్మస్ సందర్భంగా ముందుగానే క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. అందరికీ happy Christmas, merry merry Christmas. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అయితే ప్రతి దానిలో కూడా మనం మార్పును అనేది, తర్వాత ఎదుగుదలను అనేది కోరుకోవాలి. మీ అందరికి కూడా బైబిల్లో చాలా మంచి విషయాలు పాస్టర్స్ అందరు కూడా మనకు చెప్పున్నారు. నేను రెండు విషయాలు చెప్తాను. యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చిన తర్వాత ముఖ్యంగా నేను కూడా ఈ ప్యారలైజ్ స్కూల్లో ఇక్కడే చదువుకున్నాను. అదేవిధంగా మన సెయింట్ మార్క్స్ లూథరన్ కాలేజీలో టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చేశాను. ప్రతిరోజు కూడా నేను ప్రేయర్ చేస్తూ అప్పుడు నేర్చుకున్నటువంటి వాక్యాల్లో రెండు విషయాలు ప్రభు యేసు ప్రభు చెప్పేది రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ప్రేమించుట, క్షమించుట. ప్రేమించుట, క్షమించుట, ఇవి రెండే బైబిల్ కానీ క్రైస్తత్వం కానీ చెప్పేది. అయితే మనం ప్రేమిస్తాం, క్షమించే దానిలో మానవతలో చాలా వరకు వెనకబడుతూ ఉంటాం. ముఖ్యంగా క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మనలో ఉన్నటువంటి ప్రేమని, దయని, మనకు మన దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక వస్తువును కూడా ఇతరులకు ఇచ్చే విధంగా ఉండాలన్నదే ఈ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి మనలో ఉన్నంతలో, సార్ మీరు ఏదేదో కార్యక్రమాలు చేస్తుంటారు, లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు, మేము పేదవాళ్ళం చేయలేము అని కొంతమంది అనుకోవచ్చు. ఖచ్చితంగా ఒక ముద్ద అన్నమైనా సరే మన పక్కన వారికి మనం దానం చేస్తే అదే మనకి చాలా వాళ్ళని ప్రేమించినట్టు, వాళ్ళకి సహాయం చేసినట్టు. అదేవిధంగా యేసు ప్రభు సులువు చేస్తూ చాలామంది ముళ్ళ కిరీటం పెట్టారు, తర్వాత కత్తులతో పొడిచారు, వీళ్ళకి మేకులు కొట్టాడు. అయినా వాళ్ళందరిని కూడా యేసు ప్రభు క్షమించాడు. వాళ్ళకి తెలియకుండా పాపం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా భూలోకంలో ఇచ్చినటువంటి సిలువ వేసేటప్పుడు సందేశం ఏంటంటే మన పొరుగు వారిని క్షమించాలి. ఖచ్చితంగా మనం ఈ ఖచ్చితంగా ఇప్పుడు మన జీవితకాలం అరవై సంవత్సరాల మించి ఎవరికి లేదు. కాబట్టి ఈ అరవై కాలంలో మన తమ్ముళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఏదైనా తప్పు చేస్తే ఏ విధంగా క్షమిస్తామో అదేవిధంగా మన పొరుగు వారిని మనం క్షమించాలి. ఏ విధంగా అయితే మనల్ని మనం ప్రేమించుకున్నట్టు ఉంటామో ఇతరులను కూడా ఆ విధంగానే మనం ప్రేమిస్తూ ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం నిజమైన క్రైస్తవులుగా, అదేవిధంగా యేసు ప్రభు యొక్క కృపని మనం పొందగలమని కూడా నేను సెమీ క్రిస్మస్ తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు. కాబట్టి మన మహాత్మా గాంధీ, మన పూలే గారి గురించి, అంబేద్కర్ గారి గురించి రెండు విషయాలు చెప్తాను. మా తల్లులారా, ఈ రోజుల్లో మనమైతే మీరంతా ఇళ్ల నుండి బయటకు వచ్చారు. అయితే గత వంద రెండు వందల సంవత్సరాల క్రితం కానీ ఎల్లుంటే ఇక్కడ ఉన్నటువంటి యూత్ కూడా మీరు తెలుసుకోవాలి, కుర్రోళ్ళు తెలుసుకోవాలి, లేడీస్ తెలుసుకోవాలి. ఇంట్లో నుండి బయటకు వచ్చేటటువంటి హక్కు కూడా మనకు లేదు. లేడీస్ కానీ దళిత బ బలహీన వర్గాలకు కూడా లేడీస్ కూడా ఎవరికి ఉండేది కాదు. పులే గారు లేడీస్ కూడా చదువుకోవడం కూడా తప్పే అమ్మ. నూట యాభై సంవత్సరాల క్రితం చదువుకోవడం తప్పు, బయటికి రావడం తప్పు, ఇంట్లోనే ఉండాలి, వంట చేయాలి, భర్తతో కావాల్సినవి చేసి పెట్టాలి. కానీ పులే గారు ఆ రోజు మగవాడితో పాటు స్త్రీ కూడా సమానమైనటువంటి ఒక హక్కుతో పోరాడి సంఘ సంస్కర్తగా బయటకు వచ్చి మనందరికీ ఇచ్చారు. కాబట్టి పులే గారిని చేసుకుంటూ అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా ఏ విధంగా అయితే మనం సమా ఇంటి నుండి బయటకు వచ్చామో అదేవిధంగా సమాజం నుండి దేశం మొత్తం కూడా మన బడుగు బలహీన వర్గాలకు మైనారిటీలు అందరూ కూడా ఓటు హక్కును కల్పించి అభివృద్ధి సాధించాలంటే ఏకైక మార్గం. ఎందుకు చెప్తున్నా అంటే అంబేద్కర్ గారి గురించి ఏకైక మార్గం చదువు ఒకటే అమ్మ. ఈ సమాజంలో మనల్ని ఎవరైనా గుర్తించాలంటే చదువు మాత్రమే, మన జీవితాలు మారాలంటే చదువు మాత్రమే, మనం అభివృద్ధి సాధించాలంటే చదువు మాత్రమే, మన కొడుకు బైకు కారులో ఎయిర్ క్రాఫ్ట్లో తిరగాలంటే చదువు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ ప్రోగ్రామ్ అంటే ఓన్లీ కేక్ కట్ చేసి వెళ్దాం అనుకున్నాను, కానీ మంచి ప్రోగ్రామ్ ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా చిన్న డ్రెస్సులు చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంది. మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, అదేవిధంగా ప్రైజులు కూడా చాలా తెచ్చినట్టున్నారు, అవన్నీ చూసాము. కాబట్టి నేను చెప్పేది ఈ ప్రోగ్రామ్ ఈరోజు రెండు వందల మందితో చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ యూత్ కానీ ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో వెయ్యి మందితో చేయాలని కూడా నేను సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చీరాల్లో అనేక చోట్ల జరుగుతూ ఉంటాయి సెమీ క్రిస్మస్లు. అయితే మనందరం కూడా ఒక తాడి మీదకి వచ్చి మంచిగా కార్యక్రమాలు చేసుకుంటూ సమాజంలో మనం ఉన్నతమైన స్థానానికి ఎదగాలంటే గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ గారు చెప్పినా పులే గారు చెప్పినా చదువు ఒకటే అమ్మ. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ పేరుతోనే కామాక్షి హాస్పిటల్ అందరికీ తెలుసు కదా, ఎవరి పేరు అనుకున్నారో మా అమ్మగారి పేరు. మా అమ్మ చదువుకో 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 అంది. ఇప్పుడు కూడా చదువుతూనే ఉన్నా అంబేద్కర్ గారిని ఆశయంగా తీసుకొని. ఇప్పటికి మూడు డిగ్రీలు చేశాను, మూడు పీజీలు చేశా, నిన్న కూడా ఎగ్జామ్స్ రాసి వచ్చా. ఎందుకంటే చదువు అనేది మాత్రమే మనకి గుర్తింపునిస్తుందమ్మా. మనం క్రికెట్ ఆడతాం, ఫుట్బాల్ ఆడతాం, అది రోజుకు ఒక గంట. మిగతా ఏదైనా సరే తల్లుల బాధ్యత మీరే. మా అమ్మగారి పేరు ఎలా చీరాలో తెలిసిందో మీ పేరు మీ చీరాల మొత్తం తెలియాలంటే మీ కొడుకునో కూతురునో మంచి ఉన్నతమైన స్థానానికి తెప్పేయాలి. ఆ రోజు కూడా దేవరాజు గారు చెప్పారు, నేను ఇలా చదివిచ్చాను ఆ రోజు క్రిస్మస్ రోజు రెండు వేల ఇరవై ఇరవైలో అనేటటువంటి ఒక మంచి మార్పుని తేవాలనే ఈ ఉద్దేశంతో నేను చెప్తున్నానమ్మా. అదేవిధంగా విద్య, వైద్యం, అదేవిధంగా ఉపాధి, ఈ మూడు రంగాల్లో మనం ముందుకెళ్ళినప్పుడే ఒక సమాజం బాగుంటుంది. వైద్యపరంగా ఏదొచ్చినా నేను ఎప్పుడు కూడా ఆనందంగా మన చర్చి ఎదురే మన కామాక్షి కేర్ హాస్పిటల్ దేవుడి దేవుళ్ళ నిలవేర్చడం, దాన్ని మంచి రంగం చేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఇక్కడ ఉన్నటువంటి డేగా విజయాన్ని ఉన్నాడు, యూత్ ఉన్నారు, మీకు డబ్బులు జోబులో ఉన్నా లేకపోయినా రాండి, ఫస్ట్ చేయించుకోండి. నా వంతు మీ సహకారం ఎప్పుడు అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా అందరికీ కూడా హెల్ప్ చేస్తాను. ఎప్పుడు కూడా రూపాయి దాచుకునేటటువంటి మనస్తత్వం నాకు ఉండదు, ఎప్పుడు కూడా పంచుతూనే ఉంటాను. అదే యేసు ప్రభు కూడా చెప్పింది, మనకు ఉన్న దానిలో ఇతరులకు సహాయం చేయడం. మనం వెళ్ళేటప్పుడు ఏం కూడా పైకి తీసుకెళ్ళలేము, దాచుకోలేము, ఎవరికి ఇవ్వలేము. అయితే మనం మన సమాజానికి మంచి విద్యని, వైద్యాన్ని అందించాలి, ఉపాధిని కల్పించాలి. ఆ మార్గాల్లో కూడా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి అవకాశం కల్పించినటువంటి యూత్ అందరికి కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, యూత్ అందరికి కూడా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పేట సభ్యులకి, పెద్దలకి, పాస్టర్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Merry merry Christmas, happy Christmas. Thank you.